కారు దగ్గర పంది కుక్క ఉంది.
ఆ? కారులో?
ఆహా,
ఆ?
ముందు ఉంది కదా కింద అది.
ముందు సీట్లో కూర్చోందా? ఉయ్యమ్మ, పందికొక్కు. ఆ?
పంది కుక్క.
అదే పందికొక్కు.
నువ్వు నవ్వద్దు.
నేను నవ్వలా, నేను నవ్వలేదులే, కానీ ముందు సీట్లో కూర్చోందా? ఆ?
వెనకాల ఉంటుందా?
వెనక సీట్లో? వెనక సీట్లో.
ఆహా, కింద కూర్చోంది లోపల.
ఆ? అదే సీట్ కింద కూర్చోంది.
కారు బయట,
కారు బయట.
ముందర.
ముందర.
కారుకి బయట ముందు నేల మీద రోడ్లోనా?
ఆ,
ఓయమ్మా, ఏమనింది? బాగున్నారంట అందరూ.
దానికి మాట్లాడదు.
ఆ?
పంది కుక్క దొంగది.
దొంగదా?
ఏం చేసింది అది?
ఏం చేసింది పాపం నిన్ను?
మా నాన్న అన్నం పెట్టడానికి లేక అది కొరికేసింది.
ఊరే, దానికి ఆకలేస్తుందేమో.
ఏ కుక్కలు అన్నం తినగాని పంది కుక్కలు అన్నం తింటాయా?
దానికి ఆకలేస్తుందేమో నాన్న పాపమా.
తింటా.
మీరేమో కోడిగుడ్డు తింటుంట్రి, బిర్యానీ తింటుంట్రి.
జల్లుకుంటాయేమో బాలేవి.
అదేందా జల్లి అట్ట చేసావు?
మా నాన్న అనాలి అసలు.
నేను వచ్చినప్పటి నుంచి ఎన్నిసార్లు అన్నాను జల్లి 85 రూపాయలు వృధాగా వృధాగా అంటానే ఉన్నా. అదేంది నీళ్ళు నీళ్ళుగా అయింది?
అది ఆరిపోతే లేసులాగా లేసుకొని వస్తుంది అది.
ఏదో ఇటీ ఇటీ.
వద్దు పో, అది గబ్బు కొడుతుంది అసలు.
అవునా? అయ్యో, అసలు గుడ్డలకి అయిందంటే పోదది.
చాలు, తాకద్దు అది.
జల్లు స్కూల్ నుంచి వస్తుంటే ఏదో ఒకటి అడగద్దు ఫ్రెండ్స్.
ఏ నువ్వు ఇల్లంతా పోసావు చూడు ఈడంతా.
నేను కానీ వాళ్ళ తాతయ్య కానీ ఎవరు కొనీము. వాళ్ళ నాన్న మాత్రం కొనిచ్చినాడు ఆ జల్లు అంట. ఏందో అసలు 85 రూపాయలు అది దండగా. కూతురు అడిగేటప్పటికి వాళ్ళ నాన్న కొనిచ్చేసాడు అనమాట. అది లిక్విడ్ జల్లులాగా లేదు, అది క్వాలిటీ నీళ్ళు నీళ్ళుగా ఉంది.
మీ నాన్నకి నీకు ఇద్దరికి దెబ్బలు పడతాయి చూసుకో.
సరే ఫ్రిడ్జ్లో పెట్టారు. ఫ్రిడ్జ్లో పెడితే బాగా గట్టిగా వచ్చింది. మళ్ళా ఏందో మళ్ళీ అయిపోయింది అట్లా. అయ్యో చూడు,
ఇల్లంతా
ఈ బట్టలకు అంటుకున్నా కూడా పోదు అసలు.
నా జుట్టు పోలేదు.
ఏంది చిన్న అట్ట అడగకూడదు చిన్న అన్నీ.
చూడు, నా జుట్టు పోలేదు.
ఎంత చూడు, 85 రూపాయలు అంటే ఎన్ని బిస్కెట్ ప్యాకెట్లు ఎన్ని వస్తాయో చూడు.
నాకు పోలే చూడు.
పూసుకున్నా ప్యాంటుకే.
చూడు.
పూసుకుని ఇంకా ఇంకేం చేస్తుంది?
అయ్యో సరేలే, బాయ్ ఫ్రెండ్స్.
వాసన వస్తుంది అసలు.
ఈ అమ్మాయి చిన్ను ఇట్లా అంటే చేస్తుంది పనులు.